ఈడ కనబడుతున్నారు కదా సారు గారి పేరు నరసింహులు. సారువారి లీలలు అన్నిన్ని కాదు, రాస్తే రామాయణం ఇంటే భారతం అవుతుంది. అగో గాతీరులు ఉన్నది సారువారి అవినీతి భాగోతం. పోలీసు బట్టలు వేసుకొని పోకిరి పనులు చేసుట్ల నెంబరేక్కున్నాడట పెద్ద మనిషి. ఆఖరికి బీదలెవలన్న పోలీస్ స్టేషన్ పోతే పుస్తెల తాడు కుదవెట్టించి మరీ లంచాన్ని మింగే గనుడున్నాడు ఈ పోలీస్ దొరవారు. ఇట్లా ప్రజలను పట్టి పీడించే చీడపురుగు లెక్క మారిండని పెద్ద ఆఫీసర్లకు విషయం ఎరకై ఎంక్వైరీ చేపించి ఇప్పుడు సస్పెండ్ చేసిర్రు ఆఫీసర్లు. చిత్తూరు జిల్లాలో పనిచేస్తున్నప్పుడు 2023లో పెండ్లమొగల పంచాయతీల పోలీస్ స్టేషన్కి పోతే ఒక ఆడామను లంచం ఇస్తేనే పని అవుతుందని బెదిరించిండట. పైసలు లేవు సార్ అంటే పుస్తెల తాడు ఉన్నది కదనే కుదవెట్టి తేపో అని ఆయనకు తెలిసిన సేటు దగ్గరికే పంపించి పుస్తెల తాడు కుదవెట్టించిండట. ఇక 60,000 ఫోన్ పే చేయించుకున్నాడట. ఆ సంగతి అప్పట్లో బయటపడి టామ్ టామ్ అయ్యే వరకు కానిస్టేబుల్ని పిలిపించి ఆమె పైసలు ఆమెకు ముట్ట చెప్పిండట. ఇట్లా ఎవరన్నా లొలి పంచాయతీలు పెట్టుకుని టౌన్కు పోతే కథమే. ఇక ఇద్దరు తాన పైసలు గుంజి ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళ దిక్కే కేసు లేకుండా చేసేటోడట. ఇంకో సాఫ్ట్వేర్ ఇంజనీర్ను అట్టిగా కేసులు ఇరికించి అమెరికా పోకుండా చేసిండట. ఇట్లా చెప్పుకుంటా పోతే సారువారు చేయని లత్కోరు పనులు అంటూ ఏమీ లేవట. ఇక కూటమి సర్కార్ రాగానే తెలిసిన ఎమ్మెల్యే తోటి చిత్తూరు జిల్లాకెళ్ళి కర్నూలు జిల్లాకు ట్రాన్స్ఫర్ కొట్టించుకున్నాడట. అట్లా కర్నూలు జిల్లా ఆలూరుకు వచ్చిన 3 నెలలనే ఈయన వ్యవహారం చక్కగా లేదని ఆడికించి ఆస్పరికి ట్రాన్స్ఫర్ చేసిరట.